నిన్న చూసాం మనం. ఇక్కడ ఖచ్చితంగా దేవుడు ఇద్దరు యెహోవాలు ఏ విధంగా ఉన్నారో చూపించారు. తీసుకునే మోషే ద్వారా దేవుడు మాట్లాడాడు. ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండండి, ఆయన మాట వినవలెను, ఆయన కోపం రేపవద్దు, మీ అతిక్రమంలో ఆయన పరిహరింపడు, నా నామం ఆయనకు ఉన్నదే అని చెప్పేసి ఆయన అన్నాడు. కాబట్టి ఆ నామాన్ని బట్టి, ఆ నామము యెహోవాయే కాబట్టి ఆ నామం కలిగిన వ్యక్తి, ఆ నామం కలిగి భూమి మీదకి వచ్చిన వ్యక్తి యెహోవా అని, ఆ దూత యెహోవా అని వాళ్ళు పూర్తిగా డిక్లేర్ చేశారు. ఎందుకంటే పంపుతున్న వ్యక్తి యెహోవా, పంపబడుతున్న వ్యక్తి పేరు కూడా యెహోవాయే కాబట్టి ఇద్దరు యెహోవాలు ఇక్కడ ఉన్నారని మనకు డిక్లేర్ చేశారు. దానిని బట్టి ఇద్దరు యెహోవాలు ఉన్నట్లుగా మనకు వారు డిక్లేర్ చేయడం బట్టి మనకు అర్థమవుతుంది వారి యొక్క సిద్ధాంతము. అలాగే పౌలు పౌలు గారు కూడా యేసుక్రీస్తు దేవునితో సమాన వారసత్వం కలిగి ఉన్నాడు అని ఫిలిప్పీయులకు రెండో అధ్యాయం ఆరో వచనంలో చెప్పినట్లుగా వాళ్ళు చెప్తూ ఉన్నారు. దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉన్నాడని చెప్పేసి పౌలు గారు కూడా చెప్పినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుని వ్యక్తిత్వంలో ఆయన ఆయన ఒక రెండో వ్యక్తి, యెహోవా అని పేరు కలిగిన ఈ రెండో వ్యక్తి దేవుని కుమారుడు, ఆయనే యేసుగా పిలువబడుతున్నాడు, ఈ లోకంలోకి వచ్చాడు. ఇప్పుడు ఆయన దేవుని యొక్క త్రిత్వంలో త్రిత్వంలో ముగ్గురు ఉన్నారు. అక్కడ మూడు వ్యక్తిత్వాలు మనకు కనబడుతూ ఉన్నాయి. మూడు వ్యక్తిత్వాల్లో రెండవ వ్యక్తిత్వం ఎవరంటే యెహోవా దూత అని. ఆ యెహోవా దూత ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు అని వారు నిర్ధారించేశారు. మోషే పొదలో మోషే పొద నడిమిలో అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమైంది. దేవుని దూత అక్కడికి వచ్చి మోషే ఎదుట ప్రత్యక్షమైంది అనమాట. హోరేబు కొండ మీద అగ్నిజ్వాలతో యెహోవా దూత మోషే కనపడ్డాడు. ఆయన ఏమన్నాడు? నేను ఉన్నవాడను అనువాడను అని చెప్పాడు. అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడని కూడా చెప్పుకున్నాడు. అంటే యెహోవా దూతగా వచ్చి అక్కడ ఉన్నవాడను అనువాడను అని చెప్పాడు. అబ్రహాం దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడని అని చెప్పాడు. ఇవన్నీ చూస్తే మనకు ఆ దూత ఎవరన్నది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఆ దూత ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు. ఆ దూతని పిలువబడుచున్న కోట్లాది మందిలో ఒకనొక వ్యక్తిగా ఉన్నాడు అతను. దూత, యెహోవా దూత అని పిలువబడుతున్నాడు. అయితే ఆయన దూత అనే పేరు ఒక బిరుదుగా మాత్రమే ధరించాడు. నిజానికి సాక్షాత్తు ఆయన దూత కాదు, యెహోవాయే. హోరేబు పర్వతం మీద మోషేకు అగ్నిజ్వాలలో ప్రత్యక్షమైన వ్యక్తి ఈయనే ప్రభు యొక్క దూత, యెహోవా దూత. ఆయన ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. దేవుడు ఆ పొద నడుము నుండి మోషే మోషే అని పిలిచాడు. యాకోబు కూడా ఒకసారి ఆయన దూతను దూత అని పిలిచాడు. ఆ పితరులైన అబ్రహాము, ఇస్సాకు ఎవరి ఎదుట నడిచి ఉండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవడు నన్ను పోషించినో ఆ దేవుడు, అనగా సమస్త కీడుల నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించును కాకని యాకోబు కూడా పలుకుతూ ఉన్నాడు. దూత లేఖనాల్లో కనపడినప్పుడు అది సృష్టించబడిన దేవదూత కాదని, కొన్నిసార్లు ఆ పేరు దేవునికి మారు పేరని లేఖనాలు చెప్తున్న సత్యాన్ని మనం గ్రహించాలని కూడా మాట్లాడుతూ ఉన్నారన్నమాట. ఒకవేళ దేవుని బిరుదు యెహోవా దూత కాకపోతే అగ్ని జ్వాలలో యెహోవా దూత అతను ప్రత్యక్షమయ్యను అని ఇతర లేఖన భాగాల్లో దేవుడు ఎందుకు రాయించాడు? కొత్త నిబంధనలో హతసాక్షి అయిన స్టెఫన్ పరిశుద్ధాత్మ పూర్ణుడే అపోస్తుల గారి ఏడధ్యాయం ముప్పై ఎనిమిదవ ముప్పై వచనంలో నలుగుదేండ్లైన పిమ్మట సీనాయి పర్వతారణ్యమందు ఒక పొదలో అగ్నిజ్వాలలో ఒక దూత అతనికి అగుపడింది అని చెప్పి, నిజానికి యెహోవా దేవుడు యెహోవా దూతనే అని మారు పేరుతో బిరుదులతో మర్మంగా పిలువబడుతున్నాడు అన్నీ అర్థం కావడం అర్థం కావ అర్థం అవ్వాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన బిరుదులతో యెహోవా దూత అనే బిరుదుతో పిలువబడుతున్నాడు తప్ప ఆయన నిజంగా యెహోవాయే. ఇవన్నీ విషయాలన్నీ చూస్తే మనకు ఇక్కడ మోషే సీనాయి పర్వతం మీద వచ్చినప్పుడు దూత అని పిలిచాడు. యాకోబు కూడా దూత ప్రత్యక్షమైనప్పుడు దూత అని పిలిచాడు. స్టెఫెన్ కూడా రాళ్ళతో కొట్టబడుతున్నప్పుడు కనిపించిన వాటిని దూత అని చెప్పాడు. సీనాయి పర్వతం మీద తనతో మాట్లాడిన దేవదూతల్లో మనము పితరులు అరణ్యంలోని సంగమందు మనకిచ్చిన జీవాక్షం తీసుకొచ్చిన వాడు ఇతడే అని చెప్పి స్టెఫన్ కూడా అంటూ ఉన్నాడు. జీవాక్షం మోసకి ఇచ్చిన వారు ఎవరు? దేవదూత అని మర్మ పురుషుడి లేఖనం సంబోధిస్తుంది. మోషేకి జీవాక్షములు అనుగ్రహ జీవవాక్యములను అనుగ్రహించిన వ్యక్తి ఒక దేవదూత, ఆ యెహోవా దూత. ఆయన ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు. దేవుడి ఆజ్ఞలను వివరించి చెప్పాడు అంటుంది లేఖనము. నిర్గమకాండము ఇరవై అధ్యాయం ఒకటో వచనంలో దూత, యాకోబు పలికిన దూత, అబ్రహాము ఎవని ఎదుట నడిచాడు ఆ దూత సింధూరవనంలో యెహోవా దూత అక్కడికి వచ్చింది. ఇంకా చాలా ఉన్నాయి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అయితే యెహోవా దూత ఎవరంటే యెహోవా పర్టికులర్గా కనబడుతూ ఉన్నాడు, ఆయన పెద్ద యెహోవా. రెండోది చిన్న యెహోవా ఎవరంటే ప్రభు యొక్క యెహోవా దూతగా చెప్పుకున్నాడు, ఆయన చిన్న యెహోవా ప్రభువైన యేసుక్రీస్తు. ఇప్పుడు వరకు పాత్ర అయింది. ఇప్పుడు మూడో యెహోవా ఎవరంటే ఆ మూడో యెహోవా పరిశుద్ధాత్ముడు అనమాట. ఆ మూడో యెహోవా పరిశుద్ధాత్ముడు. ఇప్పుడు ఆ పరిశుద్ధాత్ముడి కోసం మనం చూద్దాం. తండ్రి కుమారుల కోసం మనం చెప్పాం. తండ్రి కుమారులు ఎవరంటే పెద్ద యెహోవా, చిన్న యెహోవా ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి కుమారులు. ఇంకొక ఆయన పరిశుద్ధాత్ముడిగా వస్తూ ఉన్నాడు అనమాట, ఆయన యెహోవా. ఖచ్చితంగా వీళ్ళు త్రిత్వంలో ముగ్గురు వ్యక్తులై ఉన్నారు, మూడు స్వభావాలు అయి ఉన్నాయి, వారికి మూడు వ్యక్తిత్వాలు ఉన్నాయి. ఖచ్చితంగా పరిశుద్ధాత్ముడు కూడా మూ ఆ యొక్క త్రిత్వంలో ఒక వ్యక్తిత్వం, ఆయనే ఒక పరిశుద్ధాత్ముడు అయి ఉన్నాడు అనమాట. యేసు ప్రభువే పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిగా సంబోధించాడు సాక్షాత్తు. ఖచ్చితంగా దేవకుమారుని అవతారాన్ని గూర్చి క్రీస్తు ఆత్మ ద్వారా ప్రవశిస్తూ ఆయన చెప్తూ ఉన్నాడు అనమాట. ఇక్కడ మనం చూస్తే యేసు ప్రభువే పరిశుద్ధాత్మను ఒక వ్యక్తిగా సంబోధించాడు. పరిశుద్ధాత్మ యేసు ప్రభు ఒక్కరు కాదు, వేరు వేరు, ఇద్దరు వేరు వేరు వ్యక్తి వ్యక్తిత్వాలు కలిగిన వారు. యేసు ప్రభువే ఇస్తున్న సాక్ష్యం అది. ఎందుకంటే యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో పదహారు వచనంలో నుండి పదిహేడు ఇరవై ఆరు వచనాలు మనం చదివితే పరిశుద్ధాత్ముడు ఒక ప్రత్యేకమైన సంపూర్ణ సర్వ స్వతంత్ర వ్యక్తి అని యేసునాథుడే సాక్ష్యం ఇచ్చాడనమాట. యోహాను పదహారు అధ్యాయం ఏడు ఎనిమిది పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలు మనం చదివితే ఈ విషయాలు మనకు అర్థమవుతాయి. అలాగే రోమా పత్రిక ఎనిమిది అధ్యాయం ఇరవై ఆరు వచనాలు పౌలు భక్తుడు కూడా ఇలా చెప్పాడు, ఆత్మ బలహీనతను చూసి మనకు సహాయం చేస్తున్నాడు, పరిశుద్ధాత్మ మనకి సహాయం చేస్తున్నాడు మన బలహీనతలను చూసి అని చెప్పేసి పౌలు గారు రాశాడు. ఇంకా ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన భారం మేము మోపకూడదని పరిశుద్ధాత్మ మాకును మీకు తోచినని అపోస్తుల కార్యాలు పదిహేను ఇరవై తొమ్మిదిలో మాట్లాడుతూ ఉన్నాడు పౌలు గారు.
అపోస్తుల కార్యాలు పదమూడు అధ్యాయంలో బర్నబా, సౌలు సువార్త పరిచర్య కొరకు నేను పిలిచాను అంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు వారిని నాకు ప్రత్యేకపరచండి అని ఆదేశించాడు. పరిశుద్ధాత్ముడు ఆదిమ అపోస్తులు పరిశుద్ధాత్మ చేత పరిశు పంపబడిన వారై తమ పరిచర్యలో సాగిపోయారు. సందేహం లేదు, ఖచ్చితంగా పరిశుద్ధాత్మ ఒక వ్యక్తే. ఆయన ఒక సాధారణ వ్యక్తి కాదు, ఆయన సాక్షాత్తు దేవుడు కూడా. అంటే ఆయన ఒక సాధారణ వ్యక్తి కూడా కాదు, ఒక వ్యక్తే కానీ ఆయన సాధారణ వ్యక్తి కాదు, ఆయన దేవుడే అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి మాత్రమే ఉండాల్సిన లక్షణాలు కలిగిన వాడిగా లేఖనాలు పరిశుద్ధాత్మను గురించి స్పష్టంగా మనకు చెప్తూ ఉన్నాయి. హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం పద్నాలుగులో నిత్యుడగు తండ్రి, నిత్యుడగు ఆత్మ అని ప్రస్తావించబడ్డాడు. నిత్యుడంటే ఏది, అది ఆది అంతం లేనివాడు అని అర్థం. ఒక దేవుణ్ణి గూర్చి తప్ప ఇంకెవరి గూర్చి కూడా మాట చెప్పడానికి వీలు లేదు కదా అని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారనమాట. ఆదికాండం ఒకటి రెండులో పరిశుద్ధాత్మ అగాధ జలముల మీద అల్లాడుతూ ఉండడం మనం చూస్తున్నాం. ఆయన సృష్టికర్తగా యోబు ముప్పై మూడు అధ్యాయంలో చెప్పబడుతున్నాడు. విమోచన కార్యంలో ఆయన ప్రముఖ పాత్ర వహించాడు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు కొరకు ఆది సంభూతుని కోసం కన్య మరియ గర్భమందు పరిశుద్ధ శరీరాన్ని పుట్టించినవాడు పరిశుద్ధాత్ముడే. లూకా సువార్త ఒకటి ముప్పై నాలుగులో, మత్తయి సువార్త ఒకటి పద్దెనిమిదిలో కూడా ఇలా ఉంది. మన కొరకు పరిశుద్ధ లేఖనాలు రాయించిన వాడు కూడా పరిశుద్ధాత్ముడే. ఆత్మ తేటగా చెప్తుండ అంటూ రాశాడు. పరిశుద్ధ లేఖనాలను రాయించింది పరిశుద్ధాత్మ దేవుడే, యెహోవాయే, చిన్న యెహోవా. పెద్ద యెహోవా బైబిల్ రాయలేదు, రెండవ యెహోవా అయిన ప్రభు యేసుక్రీస్తు బైబిల్ రాయలేదు. మన కోసం రాయించింది పరిశుద్ధాత్మ మూడో యెహోవా రాశాడు. అదనమాట. పరిశుద్ధమైన శరీరాన్ని యేసుక్రీస్తు కన్య మార్గం మార్గ మరియు గర్భంలో కూడా సృష్టించింది కూడా పరిశుద్ధాత్ముడే, పుట్టించినవాడు. అంటే పరిశుద్ధాత్ముడు చాలా శక్తి ఉంది. ప్రేరేపించబడి దేవుని మూలంగా పలికినప్పుడే పరిశుద్ధ లేఖనాలు రాయబడ్డాయి. ప్రవక్తల ద్వారా ప్రేరేపించబడి మాటలు పలికినప్పుడే పరిశుద్ధ లేఖనాలు రాయబడ్డాయి. మనం ఇలా ఇవన్నీ గమనిస్తూ ఉంటే దేవుని ఆత్మ స్వర సర్వవ్యాప్తిగా చె చెప్పబడ్డాడు. కీర్తన నూట ముప్పై కీర్తనలో ఏడు ఎనిమిది వచనంలో దేవుని ఆత్మ సర్వవ్యాప్తిగా చెప్పబడ్డాడు. నీ ఆత్మ నీ యొద్ద నుండి ఎక్కడికి పోదును, నీ సన్నిధి నుండి ఎక్కడికి పారిపోదును అంటున్నాడు దావీదు.
అంటే దేవుని ఆత్మ ఆకాశంలో, పాతాళంలో, భూదిగంతాలలో అంతటా వ్యాపించాడు అనమాట. ఆయన పరిశుద్ధాత్మ లేని చోటు ఏది లేదు. ఆకాశంలో, పాతాళంలో, భూదిగంతాలలో మొత్తం ప్రపంచమంతా కూడా ఆవరించి ఉన్నది పరిశుద్ధాత్ముడే. లేని చోటు లేదనమాట. నిశ్చయంగా అది దేవుని మాత్రమే ఉండగలిగిన ఒకే ఒక లక్షణం. ఇంకెవరికి మనుషులకి ఎవరికి లక్షణం ఉండదు. యోబు గ్రంథం ముప్పై మూడులో నాలుగో ఏలీహుతో మాట్లాడుతూ దేవుని ఆత్మ నన్ను సృజించినంటున్నాడు. పరిశుద్ధాత్మ గమనించాలి, పరిశుద్ధాత్మ మనల్ని సృజించాడు అని లేఖనం సర్వం స్వ లేఖన స్వరం. పరిశుద్ధాత్ముడు కూడా వ్యక్తే, ఆయన దేవుడే, సృష్టికర్త దేవుడు కూడా. పరిశుద్ధాత్మ సృష్టికర్త అయి ఉన్నాడు. ఎందుకంటే యోబును సృజించిన వాడు పరిశుద్ధాత్ముడే. పరిశుద్ధాత్మని గురించి మనం ఇంకెంతైనా రాయొచ్చు. పరిశుద్ధాత్మని దుఃఖపరచకండి అని చెప్పేసి పౌలు గారు కూడా రాశాడు. అననీయ సప్పీరాలు అబద్ధమాడినప్పుడు పరిశుద్ధాత్ముడే మోసం చేయబోనుకున్నారని, నువ్వు దేవునితో అబద్ధమాడితివి అని చెప్పేసి పేతురులో మాట్లాడి పరిశుద్ధాత్మని మోసం చేయడం అంటే దేవుని మోసం చేయడం అని చెప్పి, దీన్ని బట్టి అని పరిశుద్ధాత్ముడు అని, దీన్ని బట్టి అయినా పరిశుద్ధాత్ముడు దేవుడు అని తేటతెల్లమవుతుంది. అంటే పరిశుద్ధాత్ముని మోసం చేస్తే దేవుని మోసం చేసినట్టే. ఎందుకంటే వీళ్ళ ముగ్గురు ఒకటే కాబట్టి, ముగ్గురు ఏకమై ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా పరిశుద్ధాత్మను మోసం చేస్తే దేవుని కూడా మోసం చేసినట్టే. ఇందు మూలంగా ఖచ్చితంగా దేవునిలో ఇమిడి ఉన్న ముగ్గురు వ్యక్తులని స్పష్టంగా తెలుస్తుంది. ఒకటికి ఒకటికి ఎక్కువ కాదు, ఒకటికి తక్కువ కాదు. అయితే ముగ్గురు దేవుళ్ళు కాదు, కానీ కాదు కాదు ఆ ముగ్గురు కలిసి ఒక్క దేవుడు. దేవునిలో ఇమిడి ఉన్న ముగ్గురు అని మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఆ ముగ్గురు కలిసి ఒక్క దేవుడు. యావత్తు సత్యమంతటిని ఒక్క మాటలో మనం చెప్పొచ్చు, అదే త్రిత్వం. త్రిత్వం అనే పదం బైబిల్లో లేదు మాకు తెలుసు అని అంటారేమో, కానీ ఆ యొక్క భావము ఆ విధంగా ముగ్గురు వ్యక్తుల కోసం తెలియజేస్తుంది. ఆ మాట బైబిల్లో లేదు మాకు అని అంటారు కదా, మాకు తెలుసు. అయితే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు దేవుళ్ళు అంటే దేవుడు అక్కడని బైబిల్ చెప్పిన సత్యము అబద్ధం అవుతుంది. లేఖనం నిరర్ధకం కాదు కదా. దేవుడు ఒక్కడే అంటూ దేవుడు ముగ్గురుగా కనిపించడం మనకు తెలుస్తుంది. ఈ రెండు సత్యాలను దేవుడు ఒక్కటగానే త్రియేకుడుగా అని మనం భావించాలి. అంటే దేవుడు ఒక్కడగానే త్రియేకుడుగా ఉన్నాడని మనం భావించాలని చెప్పేసి చాలా చక్కగా ఈ యొక్క ముగ్గురు దేవుళ్ళ సిద్ధాంతాన్ని పూర్తిగా వెలుగులోకి తీసుకొచ్చి ముగ్గురు యెహోవాలే ఆది కాండం నుంచి మలాకి గ్రంథం వరకు పనిచేశారు. ఆ ముగ్గురు యెహోవాలే ఇప్పుడు మనకు త్రిత్వంలో ముగ్గురు వ్యక్తులుగా, తండ్రిగా, పరిశుద్ధాత్మగా, యేసుక్రీస్తుగా మనకు కుమారుడిగా కనబడుతూ ఉన్నారని చెప్పేసి ప్రపంచాన్ని చక్కగా వాళ్ళు మాయలోకి దింపే ప్రయత్నం చేశారు. దెయ్యము ఆ రంగుల్లో అదొక రంగు.
వాడు ఊసరవెల్లి కాబట్టి ఆ ఊసరవెల్లి క్షణ క్షణానికి దానికి సమయానుకూలంగా ఏ విధంగా రంగు మార్చాలో ఆ సమయానికి రంగు మారుస్తుంది ఊసరవెల్లి. సాతాను ఊసరవెల్లి అయి ఉన్నాడు. ఎవరికి ఏ రంగు వేయాలో వారికి ఆ విధమైన రూపంలో రంగు వేస్తూ ఉన్నాడు అనమాట. యెహోవా సాక్షులకి యెహోవా సాక్షుల రంగు, ముగ్గురు దేవుళ్ళు ముగ్గురు యెహోవాలు నమ్మేవారికి ముగ్గురు దేవుళ్ళ యొక్క రంగు, త్రిత్వాన్ని నమ్మేవారికి త్రిత్వాన్ని రంగు, ఇలాగ అనేక రకాలుగా రంగులు వేసి ఇంచుమించు నలభై ఐదు వేల రకాల సంఘాలు సృష్టించాడు. నలభై ఐదు వేల రకాల సంఘాల్లో కూడా ఈ విధంగానే అనేక విధాలుగా త్రిత్వాన్ని నమ్ముతారు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా, ఒక తండ్రి పైన ఉన్నాడు, కింద కుమారుడు కిందకు వచ్చాడని చెప్పేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఇద్దరు తండ్రి ఇద్దరు దేవుళ్ళు పైనుండి ఒక ఒక దేవుడు కిందకు వచ్చాడని చెప్తారు. ఇలాగ రకరకాలుగా లేఖనాలను వల్లిస్తూ చాలా అద్భుతంగా ప్రజల్ని మభ్యపెట్టడానికి సాతాను చాలా విశ్వ ప్రయత్నాలు చేసింది. చేసిన దాంట్లో కూడా సఫలీకృతుడు అయ్యాడు వాడు. దాన్ని ప్రసంగించేటోళ్ళే మాత్రమే ఎక్కువ హైలైట్ అవుతూ ఉంటారు. దాన్ని ప్రసంగించేటోళ్ళు మాత్రమే ఎక్కువ హైలైట్ చేయడానికి కూడా సాతాను ఎక్కువ ప్రణాళిక రచిస్తూ ఉంది. అయితే వాస్తవంగా మనం కొన్ని విషయాలు గమనించాలి. నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. నెక్స్ట్ వీడియోలో ఈ ముగ్గురు దేవుళ్ళ యొక్క వివరణ, ముగ్గురు యెహోవాల యొక్క వివరణ సంక్లిష్టంగా సంపూర్ణంగా మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియోలు ఎందుకు చేస్తున్నాను. వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, మొన్నటి వరకు UCVC అనే ఒక సంస్థ అనేక విధాలుగా చాలా చాలా సంఘాలను విమర్శిస్తూ రకరకాల వీడియోస్ చేస్తూ రకరకాలుగా వాళ్ళు వీడియోలు పెట్టారు. అయితే వారు నమ్మే ముఖ్యమైన మూలం యొక్క పునాది ఏంటంటే ముగ్గురు దేవుళ్ళ యొక్క ముగ్గురు యెహోవాల యొక్క పునాది. ఈ ముగ్గురు దేవుళ్ళు ముగ్గురు యెహోవాలే ముగ్గురు దేవుళ్ళుగా మూడు వ్యక్తిత్వాలు కనపరుస్తూ ముగ్గురు దేవుళ్ళు ముగ్గురు కూడా ఏకమై ఉన్నారు. ముగ్గురు యెహోవాలు ఒకే దేవుడై ఉన్నాడు. ఆ ఒకే దేవుడు ముగ్గురు యెహోవాలుగా భూమి మీద ప్రత్యక్షమయ్యాడని చెప్పి అనేక లేఖనాల్లో ఈ విధంగా వల్లిస్తూ చెప్తా ఉన్నారు. మీకు అర్థమైంది అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే యెహోవా దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన సర్వవ్యాప్తి వ్యాప్తిని కూడా ఉంచే దేవుడు. ఆయన ఆయన సర్వమును ఉన్న దేవుడు. ఆయనకి ఓ యెహోవా దూతగా ప్రపంచమంతా నడిపించడానికి ఒక కుమారుడు ఉన్నాడు యెహోవా దూతగా, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. మూడో వ్యక్తి పరిశుద్ధాత్ముడుగా యెహోవా. ఆ యెహోవా ఏమో బైబిల్ రాయించాడు. మరియ గర్భంలో ఒక శిశువును శరీరాన్ని తయారు చేశాడు.
అన్నీ ఇప్పుడు మనుషులకు దగ్గరగా పరిశుద్ధాత్ముడు మనుషులతో డీల్ చేశాడు. యేసుక్రీస్తు యెహోవా దూతగా మనుషుని డీల్ చేశాడు. ఆ పెద్ద యెహోవా మాత్రం పైనే ఉండిపోయాడు, ఇప్పుడు వరకు కిందకు రాలేదు. అది వారి యొక్క చాప్టరు, వారి యొక్క విశ్లేషణ. దీన్ని పూర్తిగా వివరించడానికి లేఖనాలన్నీ వాడుకుని ముగ్గురు యెహోవాలు ఈ విధంగా వచ్చారని చెప్పి ప్రపంచానికి కనపరుస్తూ ఉన్నారు. అందుచేత వాస్తవాలు ఖచ్చితంగా ఏ విధంగా ఉన్నాయన్నది మనం నెక్స్ట్ వీడియో చూద్దాం. దీన్ని పరిపూర్ణంగా మీరు గ్రహించాలని ప్రభు పేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఖచ్చితంగా ఈ యొక్క ముగ్గురు యెహోవాలు త్రిత్వము, త్రియేక దేవుడు ఏ విధంగా బైబిల్ పనిచేస్తున్నాడో, ఈ త్రిత్వం ద్వారా ఏ విధంగా క్రైస్తవం అనేది విచ్ఛిన్నమవుతూ ఉందో ఖచ్చితంగా మనం కొన్ని విషయాలు చూద్దాం, మాట్లాడుకుందాం. ఖచ్చితంగా మీరు చూస్తూనే ఉండండి, కొన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. ఖచ్చితంగా పరిశీలించండి, చెక్ చేయండి, కొన్ని వాస్తవాలు మీరు గ్రహించాలని ప్రభువైన యేసుక్రీస్తునామమున మనవి చేస్తూ ఉన్నాను. God bless you.